హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే విజయనగరం జిల్లాలో రామనారాయణ టెంపుల్కి వెళ్ళానండి. చాలా బాగుంటుంది. అక్కడ బాణం ఆకారంలో ఉంటుందండి. కొన్ని అంటే కొన్ని ఎకరాల్లో ఆ టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంటుందండి గుడి అనేది. సీతారాములు చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా చూడండి, ఈవినింగ్ టైంలో సూపర్గా ఉంటుంది. ఇక్కడ రామాయణం అంతా గోడలపై చెక్కబడి ఉంటుందండి. చాలా బాగుంటుంది. రాముల వారు అడవికి వెళ్ళడము చాలా బాగుంటుంది. రామాయణం అంతా గోడల పైన ఉంటుందండి. చూసారా, చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. అక్కడ లైటింగ్స్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో చాలా పెద్దదండి ఈ టెంపుల్ వచ్చి. ఎవరైనా చూడాలనుకుంటే ఈవినింగ్ టైంలో వెళ్ళండి, చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చూడండి, కైకేయికి ఫస్ట్ కయ్యం పెడుతుంది. తర్వాత కైకేయి దశరథ మహారాజును కోరుతుంది రాముడిని అడవికి వెళ్ళమని, అరణ్యవాసం చేయమని. ఇక్కడ దశరథ మహారాజు ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నారు, బయలుదేరిపోయారు. అడవికైతే బయలుదేరిపోయారు. రథం పైన కూర్చున్నారు చూడండి. లక్ష్మణ స్వామి కూడా ఉన్నారు వెనక్కి. అలాగే వాళ్ళు పెళ్ళి అంటేనే ఇంకా దశరథ మహారాజు కూడా ప్రాణాలు విడిచిపెడతారు ఇక్కడండి. చూసారా? అలాగే ఆ అరణ్యంలోకి వెళ్ళడానికి నది దాటుతున్నారు ఇక్కడ పడవలో. చాలా బాగుందండి ఇక్కడ. చూడండి ఎంత బాగుందంటే, అసలు రామాయణమే బాగుంటుంది. ఇంకా ఇలా చెక్కి చూపిస్తే మన కళ్ళకి చాలా బాగుంటుందండి. ఇంకా చూస్తారా, భరతుడు రాముల వారి పాదకులు పూజ చేసుకుంటున్నారు ఇక్కడైతే. ఇక్కడ వచ్చి శూర్పణఖ వస్తుందండి, రాముల వారిని పెళ్లి చేసుకోమంటది. ఇక్కడ వచ్చి లక్ష్మణ స్వామి ఏమో ముక్కు కోసేస్తాడు, కోసి పంపించేస్తాడు కదా. ఇదిగో ఇక్కడ వచ్చి అన్నతో చెప్తుంది రామనాసుడితో. ఇంకా యుద్ధం స్టార్ట్ అయినట్టుగా ఇంకా అక్కడి నుంచి చూడండి మొత్తం ఉంటుంది. లేడీని తెమ్మంటారు సీతమ్మవారు, వెళ్ళడము అవన్నీ ఇంకా ఉంటాయండి. టెంపుల్ చూడండి, రకరకాలు లైటింగ్ సెట్టింగ్తో చాలా బాగుందండి. బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్ అయితే, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి, చాలా పెద్దది ఉంటుంది. లైటింగ్ సెట్టింగ్లో ఆంజనేయ స్వామి అయితే చాలా బాగా కనిపిస్తారు చూడండి. ఈ టెంపుల్ వచ్చి 2 ఫ్లోర్లు అండి. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో ఇంకా విగ్రహాలు ఉంటాయి, రాములు సీత అందరూను.